Right, breaking చూస్తున్నాం. భారత స్టార్ రెజ్లర్ బజరంగ్ పునియాపై మరోసారి సస్పెన్షన్ వేటు పడింది. డోపింగ్ నిబంధనలు ఉల్లంఘించారనే ఆరోపణలతో ఇప్పటికే సస్పెన్షన్ ఎదుర్కొంటున్న బజరంగ్ పై మరోసారి సస్పెన్షన్ విధించి నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ మార్చి పదిన డోపింగ్ టెస్ట్ కు యూరిన్ శాంపిల్ ఇవ్వలేదన్న కారణంతో అతన్ని సస్పెండ్ చేసిన నాడా ఇప్పటికీ శాంపిల్స్ పై స్పందించకపోవడంతో మరోసారి ఆర్డర్స్ ఇష్యూ చేసింది. జులై పదకొండు లోపు నోటీసులకు సమాధానం ఇవ్వాలని తెలిపింది.